సుభాష్ అంబికకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి సుభాష్ ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాడు కదా, నాకెందుకు ఫోన్ చేస్తున్నాడు అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. విహారీ మీటింగ్లో ఉంటాడు కదా అత్తయ్య, you carry on అని చెప్పి విహారీ చెప్పడంతో అంబిక బయటికి వస్తుంది. ఇక్కడే ఉన్నావు కదా, ఎందుకు కాల్ చేస్తున్నావు అని సుభాష్ దగ్గరకు వెళ్ళి అంబిక అడుగుతూ ఉంటుంది. మనం డేంజర్లో ఉన్నాం అంబిక అని సుభాష్ చెప్తూ ఉంటాడు. డేంజర్లో ఉన్నామా అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఆ దామోదర్ వాళ్ళు విహారీ ఆఫీసులో ఉన్నాడని తెలిసి ఆఫీస్కి బయలుదేరారంట. విహారీ ఆ దామోదర్ వాళ్ళకి ఎదురు పడ్డాడు అనుకో, మనం చేసిన తప్పులన్నీ కూడా పూసగుచ్చినట్టు విహారీకి చెప్పేస్తారు. అప్పుడు మన పరువు విహారీ ముందు పోతుంది అని సుభాష్ చెప్తూ ఉంటే అసలు వాళ్ళెందుకు ఇక్కడికి వస్తున్నారు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఏముంది, మనం చేసిన ప్రతి పనిని విహారీకి చెప్పడం కోసమే వస్తున్నారు. విహారీ ఆఫీసులో ఉన్నట్టు ఎవరో దామోదర్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఓ my God, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి అంబిక సుభాష్తో అంటూ ఉంటుంది. మరోవైపు కనక మహాలక్ష్మికి పెళ్లి చూపులు జరుగుతూ ఉంటాయి కదా. ఇక పంతులు గారు ముహూర్తం చూస్తూ ఉంటాడు. అమ్మగారు దయచేసి నేను చెప్పేది వినండి, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదమ్మగారు, నాకు ఇష్టం లేని పెళ్లి జరిపిస్తే నేను సుఖంగా ఉంటానని ఎలా అనుకుంటున్నారని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి, ఎందుకు నువ్వు అంతలా కంగారు పడుతున్నావు? నిన్ను మేము పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాము. నా కొడుకు నిన్ను కోహినూర్ వజ్రంలా చూసుకుంటాడు. ఎందుకంటే నా కొడుకు చేసేది సహస్రమ్మ కంపెనీలోనే కదా అని పెళ్లి కొడుకు తల్లి అంటూ ఉంటుంది. చూడు లక్ష్మి, ఇప్పటి వరకు నువ్వు చేసింది చాలు, చూసింది చాలు, ఇక ఇంతటితో అన్నీ వదిలేసేయ్. నీకు ఇతనితో పెళ్లి జరుగుతుంది, నువ్వు కోడలుగా వాళ్ళ ఇంట్లో అడుగు పెడుతున్నావు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఎందుకు అమ్మగారు నేను చెప్పేది వినరు, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్తున్నాను కదా అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి ఇంక చాలు ఆపు అని పద్మాక్షి అంటుంది. పంతులు గారు నిశ్చయితాంబూలాల సంగతి చూడండి అని చెప్పి పద్మాక్షి అంటుంది. చూస్తున్నానమ్మా అని చెప్పి పంతులు గారు అంటారు. ఇక కాసేపటికి పంతులు గారు నిశ్చయితాంబూలాలు మార్చుకోండమ్మా అని చెప్పి చెప్పి కనక మహాలక్ష్మి తరపున వసుధ అలాగే పెళ్లి కొడుకు తల్లి తండ్రి ఇద్దరు కలిసి నిశ్చయితాంబూలాలు మార్చుకుంటూ ఉంటారు. కనక మహాలక్ష్మి ఒక్కసారిగా వాటిని విసిరి కొడుతుంది. ఇక పరిగెత్తుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి వెనకే సహస్ర లక్ష్మి రూమ్కి వస్తుంది. లక్ష్మి, ఏం చేస్తున్నావు నువ్వు? వాళ్ళ ముందు మా పరువు తీసావు, పరువు పోగొట్టాలనుకుంటున్నావా అని సహస్ర అడుగుతుంటుంది. మీ పరువు గురించి ఆలోచిస్తున్నారు కానీ నా మనసు గురించి ఆలోచించట్లేదు ఏంటమ్మా? నా మనసుకి ఇష్టం లేని పని ఎందుకు చేస్తారు అని కనక మహాలక్ష్మి అడుగుతుంది. నీ మనసుకి ఇష్టం లేదా? నీ మనసు వీడు నీకు సరితూగడని చెప్తుందా, లేకపోతే వీడికంటే అందగాడు కోటీశ్వరుడు నీకు వస్తాడని చెప్తుందా? వీడే నీకు ఎక్కువ, వీడితోనే నీకు పెళ్లి జరగాలి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇంతకు మించి నీకు మంచి సంబంధం రావటం అన్నది కుదరదు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే సహస్రమ్మ, ఎందుకమ్మా నన్ను అంతలా ఇబ్బంది పెడుతున్నారు, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్తున్నాను కదా, నాకు ఈ పెళ్లి వద్దు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, సరే నీకు ఈ పెళ్లి ఇష్టం లేదు అంటున్నావు, ఈ పెళ్లి ఇష్టం లేకపోవడానికి కారణం ఏంటో ఒకే ఒక్క కారణం చెప్పు అని చెప్పి సహస్ర కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. అప్పుడే యమున వచ్చి అక్కడ జరుగుతుందంతా కూడా చూస్తూ ఉంటుంది. అమ్మ సహస్ర, ఎవరి వ్యక్తిగత విషయాలు వాళ్ళకు ఉంటాయి, అలాంటప్పుడు అవత వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఏంటత్తయ్య గారు మీరేం మాట్లాడుతున్నారు? లక్ష్మిని తీసుకొచ్చి ఆశ్రమం ఇచ్చి కడుపు నిండే తిండి పెడితే సరిపోతుందా? లక్ష్మికి పెళ్లి జరిపించాలి అనే బాధ్యత ఉండాలి. ఆ బాధ్యతను నేను తీసుకుని లక్ష్మికి పెళ్లి చేసి ఇంటి నుండి బయటికి పంపించేద్దాం అనుకుంటుంటే మీరు సంతోషపడాలి కానీ నొచ్చుకుంటారెందుకు అని సహస్ర అంటుంది. లక్ష్మి పెళ్లి చేసుకోను అనటానికి ఒకే ఒక కారణం చెప్పమంటున్నాను, ఆ కారణమే చెప్పలేకపోతుంది అని చెప్పి సహస్ర అంటుంది. ప్రతి విషయంలో కారణం చెప్పాల్సిన అవసరం ఉండదమ్మా, ఎవరు బాధలు ఎవరు ఆలోచనలు వాళ్ళకుంటాయి, వదిలేయచ్చు కదా అని యమున అంటుంది. వదిలేను, లక్ష్మికి పెళ్లి జరగాలి, లక్ష్మి ఈ ఇంటి నుండి బయటికి వెళ్ళాలి. లక్ష్మి నీకు ఆఖరి అవకాశం ఇస్తున్నాను, నువ్వు ఈ పెళ్లి చేసుకోను అనటానికి, నేను తెచ్చిన సంబంధం వద్దనటానికి కారణం ఏంటో ఒకే ఒక్క కారణం చెప్పు అని సహస్ర అంటుంటే, ఇప్పుడు ఆ కారణాలన్నీ చెప్పలేనమ్మా అని కనక మహాలక్ష్మి అంటుంది. ఎనఫ్ ఎనఫ్, ఆఫ్ చేయి ఇంక చాలు, రెండు రోజుల్లో నీకు పెళ్లి జరిగిపోవాల్సిందే, ఇప్పుడు ఈ నిశ్చితార్థం అయిపోవాల్సిందే అని చెప్పి సహస్ర అంటుంది. ఆ మాట విని కనక మహాలక్ష్మి యమున షాక్ అవుతారు. ఇక మరోవైపు పండు విహారికి ఫోన్ చేస్తూ ఉంటాడు. విహారీ బాబు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఆఫీస్లో ఉన్నాడా లేదా అని చెప్పి పండు మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు విహారీ మీటింగ్ చెప్తూ ఉంటాడు. ఇక అంబిక సుభాష్ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అంబిక ఏదో ఒకటి చెయ్యి, ఇప్పుడు ఆ దామోదర్ వాళ్ళు ఇక్కడికి వచ్చారనుకో బండారం అంతా బయటపడిపోతుంది అని చెప్పి సుభాష్ అంటుంటాడు. నువ్వేం కంగారు పడకు సుభాష్, నేను ఏదో ఒకటి చేస్తాను అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక అంబికను సుభాష్ను చూస్తున్న చారుకేశ మాత్రం కాసేపట్లో ఈ ఆఫీస్లో ఉన్న నీ అధికారం అంతా కూడా రోడ్డును పడబోతుంది అంబిక అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కాసేపటికి సుభాష్ ఏదో ఒకటి చేద్దాము, బయటికి వెళ్దాం రా అంబిక, విహారిని ఆఫీస్ నుంచి బయటికి పంపిద్దాం, లేకపోతే ఆ దామోదర్ వాళ్ళు మన హిస్టరీని సినిమా స్టోరీలా విహారికి చెప్పేస్తారు అని చెప్పి చెప్తూ ఉంటే విహారి ఇక్కడి నుంచి వెళ్ళేలా లేడే అని చెప్పి అంబిక అంటుంది. ఇక విహారీ మీటింగ్ చెప్తూ, గాయస్ ఇప్పుడు నేను చెప్పినవన్నీ గుర్తుపెట్టుకోండి, మీరు ఈ నాలెడ్జ్తో బిజినెస్లోకి వచ్చారనుకో కొత్తగా సంపాదించుకునేది ఏముండదు, ఉన్నదే పోతుంది. అందుకని నాలెడ్జ్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకుని బిజినెస్ స్టార్ట్ చేయండి అని చెప్పి విహారీ అంటుంటాడు. సీ you guys అని విహారీ చెప్పడంతో వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అత్తయ్య వీళ్ళకు బిజినెస్ స్టార్ట్ చేసే మినిమం నాలెడ్జ్ కూడా లేదు, ఇలాంటి వాళ్ళతో మీటింగ్ అరేంజ్ చేసావు అని విహారీ అంటుంటాడు.
సరే విహారీ, ఇప్పుడు జరిగిన దానికి సారీ, ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకుంటాను. నీకు హెడేక్గా ఉన్నట్టుంది, ఇంటికి వెళ్ళిపో, రెస్ట్ తీసుకో అని చెప్పి అంబిక చెప్తుంది. లేదత్తయ్య, ఇంకా కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళను అప్సెట్ చేయడం ఎందుకు, మళ్ళీ బయటికి వెళ్ళి మన గురించే రూమర్స్ తీసుకొస్తారు, ఇదంతా జరగటం అవసరమా అనిపిస్తుంది, అందుకే అత్తయ్య వాళ్ళతో మాట్లాడదాం అనుకుంటున్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే నీ ఇష్టం విహారీ అని చెప్పి అంబిక అంటుంది. ఇక మరోవైపు మామయ్య ఒక స్ట్రాంగ్ కాఫీ తీసుకొస్తావా అని మొన్న తెచ్చావు కదా అలా అని విహారీ చారుకేశను అడుగుతుంటే సరే అల్లుడు ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి చారుకేశ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు పండు పరిగెత్తుకుంటూ విహారీ ఆఫీస్ దగ్గరికి వస్తాడు. అమ్మ నేను విహారీ బాబుతో మాట్లాడాలి, విహారీ బాబు ఆఫీస్లో ఉన్నాడా అని చెప్పి రిసెప్షనిస్ట్ని పండు అడుగుతుంటాడు. ఉన్నారు అని చెప్పి అమ్మాయి చెప్పడంతో ఒక్కసారి సార్తో మాట్లాడాలి, ఫోన్ చేసి పండు వచ్చాడని చెప్పండి అని చెప్పి పండు చెప్పడంతో రిసెప్షనిస్టు విహారికి ఫోన్ చేస్తుంది. సార్ మీ ఇంటి దగ్గర నుంచి పండు అంట మీతో మాట్లాడాలంట వచ్చాడు అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్పడంతో పంపించండి అని చెప్పి విహారీ చెప్తాడు. ఇక పండు పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరికి వెళ్తాడు. ఏంటి పండు ఆఫీస్కి వచ్చావు, ఏదో అర్జెంటుగా మాట్లాడాలన్నావంట అని చెప్పి విహారీ అడుగుతుంటాడు. విహారీ బాబు లక్ష్మమ్మకి ఇంటి దగ్గర పెళ్లి చూపులు అరేంజ్ చేశారు అని చెప్పి పండు చెప్తుంటాడు. లక్ష్మికి పెళ్లి చూపులా అని విహారీ షాకింగ్గా లేచి నిల్చుంటాడు. అసలు ఏం జరిగిందంటే బాబు అని చెప్పి పండు జరిగిందంతా కూడా విహారికి చెప్తాడు. పాపం లక్ష్మమ్మ ఏమీ చెప్పలేక తనలో తానే బాధపడిపోతుంది. లక్ష్మమ్మకు ఈ పెళ్లి చూపులు ఇష్టం లేదు బాబు, సహస్రమే బలవంతంగా చేస్తున్నారు. యమునమ్మ ఎటు ఏం చెప్పలేకపోతున్నారు, మీరే ఎలాగైనా వచ్చి ఈ పెళ్లి చూపుల్ని ఆపాలి బాబు అని పండు చెప్తూ ఉంటే సరే పండు అని అర్జెంటుగా ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి విహారీ అంటుంటాడు. ఇక మరోవైపు దామోదర్ వాళ్ళు ఆఫీస్కి వస్తారు. రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి ఏమ్మా మీ విహారీ ఎక్కడా, అలాగే ఆ అంబిక వాళ్ళు ఎక్కడా అని చెప్పి దామోదర్ వాళ్ళు అడుగుతుంటే సార్ కాస్త రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి అని చెప్పి రిసెప్షనిస్ట్ అంటూ ఉంటుంది. ఏంటమ్మా రెస్పెక్ట్ ఇచ్చేది, ముందు వాళ్ళని పిలిపించు అని రిసెప్షనిస్ట్తో దామోదర్ గొడవ పడుతూ ఉంటారు. అప్పుడే విహారీ పండు ఇద్దరు కూడా అలా బయటికి వస్తుంటారు. అంబిక దామోదర్ని చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. వాళ్ళు వచ్చేసారు, ఇప్పుడు విహారీ ముందు మన గుట్టు రట్టవుతుంది సుభాష్ అని చెప్పి అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. అదే టైంకి విహారీ కూడా అటు నుంచి వస్తూ ఉంటే విహారీ కూడా వస్తున్నాడు. ఏం చేయాలి అని అంబిక టెన్షన్ పడుతూ ఉంటే సుభాష్ విహారీని చూసి విహారీ ఇటే వస్తున్నాడు అంబిక అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఏం చేయాలి, నాకు కూడా బుర్ర పనిచేయటం లేదు, కాసేపు సైలెంట్గా ఉండు సుభాష్ అని అంబిక అంటుంది. ఇదంతా చూస్తూ చారుకేశ చాటుగా ఉండి అంబిక నిన్ను తోలుబొమ్మను చేసి ఆట ఆడుకుంటుంటే ఎంత కిక్కొస్తుందో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక విహారీ పండు ఇద్దరు కలిసి చాలా కోపంగా అలా ఆఫీస్లో నుంచి బయటకు వస్తుంటారు. అంబిక ఏం చేయాలో అర్థం కాక సుభాష్ మనమే వెళ్ళి ఆ దామోదర్ని డైవర్ట్ చేద్దాము, ఈలోపు విహారీ బయటకు వెళ్ళిపోతారని చెప్పి అంబిక అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అంబిక అని సుభాష్ అంటాడు. రా సుభాష్ వెళ్దామని చెప్పి అంబిక సుభాష్ ఇద్దరు కలిసి దామోదర్ దగ్గరికి వెళ్తుంటారు. ఏంటి దామోదర్ గారు ఇలా వచ్చారు అని చెప్పి అంబిక అడుగుతుంటుంది. మాకు ఇస్తానన్న ప్రాజెక్ట్ ఏదండి, ప్రాజెక్ట్ ఇవ్వకపోతే ప్రాజెక్ట్ కోసం మేము ఇచ్చిన డబ్బులైనా మాకు రిటర్న్ చేయండి అని చెప్పి దామోదర్ అంటుంటాడు. ఆ ప్రయత్నంలోనే ఉన్నాం, ఇస్తాము అని చెప్పి సుభాష్ అంటుంటాడు.
ఇక దాంతో సుభాష్ దామోదర్ ఇద్దరు కూడా కాస్త ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ ఉంటారు. ఈలోపు అంబిక, ఏంటి దామోదర్ గారు నిల్చునే మాట్లాడుతున్నారు, రండి నా క్యాబిన్కి వెళ్ళి కూర్చుని మాట్లాడుకుందామని చెప్పి దామోదర్ని క్యాబిన్కి తీసుకెళ్ళిపోతుంది. ఈలోపు విహారీ అలా మెల్లగా బయటికి వెళ్ళిపోతాడు. దామోదర్ గారు, అంబిక చాలా మందికి ప్రాజెక్టులు ఇచ్చింది, మీకు కూడా తప్పకుండా ఇస్తుంది, కాస్త నా పైన నమ్మకం ఉంచండి అని చెప్పి అంబిక దామోదర్కి చెప్తూ ఉంటుంది. చూస్తాను, ఎన్ని రోజులు చూస్తాను, మీరు నేను అడిగిన ప్రాజెక్ట్ని నాకు ఇవ్వలేదనుకో విహారీ ముందు మీ బండారం బయట పెడతాను, మీరు చేసినవన్నీ కూడా సినిమా రూపంలో విహారికి చూపించేస్తాను అని చెప్పి దామోదర్ అంబికకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక విహారీ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టున్నాడు అంబిక అని సుభాష్ అంటాడు. ఇప్పుడు విహారీ ఇంటికి వెళ్తే పరిస్థితి ఏంటి అంబిక అని సుభాష్ అడుగుతుంటాడు. నాకైతే తెలీదు, మనమైతే సేఫ్ అని చెప్పి అంబిక అంటుంది. ఇక మరోవైపు సహస్ర తన చేతిలో ఉంగరం పట్టుకుని కనక మహాలక్ష్మికి ఉంగరం తీసుకోమని చెప్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.